ప్రజలందరూ ప్లాస్టిక్ ను వీడాలని, గుడ్డ సంచులనే వాడాలని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పిలుపునిచ్చారు. శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు ఆధ్వర్యంలో ప్లాస్టిక్ ని వీడండి, గుడ్డ సంచులు వాడండి అనే నినాదంతో గుడ్డ సంచుల ఆవిష్కరణ కార్యక్రమం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేసి గుడ్డ సంచులను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు సేవలు యువతకి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. గత 25 ఏళ్లుగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అభినందనీయమని ప్రశంసించారు. అనంతరం మోపూరు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ దేవీ నవరాత్రుల సందర్భంగా ఆలయాల దగ్గర ప్లాస్టిక్ ని వినియోగం నిరోధించి దేవుని పూజా సామాగ్రిని గుడ్డ సంచులలో తీసుకుని వెళ్లే విధంగా చేయడం మన బాధ్యత అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ రూరల్ సెల్ అధ్యక్షురాలు Chikavolu Shanti, Nellore parliamentary Telugu Desam party media coordinator Jaladanki Sudhakar, Velama Yuvatha foundation Tejanaidu, Swan ORG Bhanutejareddy, avenue senior secondary school correspondent Penuballi Krishna Chaitanya, Chikavolu Srinivasulu, Mopuru Karthikeya Naidu, Dudala Sudheer, 28వ division incharge Chakka Sunil తదితరులు పాల్గొన్నారు.
వెనకండి రా తేజ.
సార్ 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 వెనక్కి వస్తే లాంగ్ ఫోటో వస్తుంది. వెనక్కి రా సుభాష్, కొంచెం వెనక్కి రా, ఇంకా వెనక్కి రా తమ్ముడు, వెనక్కి రా, దగ్గరే జరిగిన దగ్గరే జరిగిన సార్.
తేజన్న కొంచెం అందరు లోగో.
చూడండి సార్.
అందరికి నమస్కారం. ఈరోజు మోపూరు భాస్కర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఏ అయితే సోషల్ సర్వీస్ కింద సంస్థలు నడుస్తున్నాయో, శివాజీ యూత్ ఫౌండేషన్ కానీ, అదేవిధంగా జనవారధి, ఈ రెండు సేవా సంస్థల్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో సోషల్ సర్వీసు చేస్తున్న వ్యక్తి భాస్కర్ నాయుడు గారు. బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఇతరితర అవసరాలకు బట్టి పేద ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు భాస్కర్ నాయుడు గారు. అదేవిధంగా ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పొల్యూషన్ తగ్గించాలా, మనమంతా కూడా మొక్కలు నాటాలా, ప్లాస్టిక్ని తరిమి తోలాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాలు తీసుకొని నడుస్తున్నాయి. దానిలో భాగంగానే భాస్కర్ నాయుడు గారు కూడా స్ఫూర్తితో ఈరోజు ఈ ప్లాస్టిక్ ఇవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతో జూట్ బ్యాగులు తయారు చేయించి ఈ విధంగా ఏదైతే దసరా ఉత్సవాల్లో అన్ని టెంపుల్స్ దగ్గర కూడా ఇవ్వడం చాలా మంచి పరిణామం. రాబో రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు కూడా తీసుకుంటారని ఆశిస్తూ ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఏ అవసరమైనా మాకు అత్యంత ఆప్తులు మిత్రులు భాస్కర్ నాయుడు గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ చైర్మన్ మోపూర్ భాస్కర్ నాయుడు గారు, అదేవిధంగా జనవారధి ఆర్గనైజేషన్ సంయుక్తంగా ఈరోజు పేపర్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పేపర్ బ్యాగ్స్ ఈరోజు పెద్ద ఎత్తున తయారు చేయించడానికి కారణం ఏంటంటే, మనకి రానున్న 10 రోజుల్లో దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ప్రతి దేవాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున ప్రజలు వాళ్ళ పూజల్లో భాగంగా ప్లాస్టిక్ కవర్ల వినియోగం ఎక్కువగా ఉండడం వల్ల అది మనకి ఒక పొల్యూషన్గా ఏర్పడే అవకాశం చాలా ఎక్కువ ఉండడం వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి ఉద్దేశంతో ఒక సామాజిక బాధ్యత కలిగిన శివాజీ ఫౌండేషన్ దాని ప్రతినిధులు అందరూ కూడా కలిసి ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఈ పేపర్ బ్యాగ్స్ని నెల్లూరు జిల్లాలో ఒక 10,000 పేపర్ బ్యాగ్స్ని డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా అన్ని దేవాలయాల దగ్గర కూడా డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ పేపర్ బ్యాగ్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మనకి ముఖ్యంగా మన జలదంకి సుధాకర్ గారు, మోపూరు భాస్కర్ నాయుడు గారు, సుధీర్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. Shirt plus pant bit 199 రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.